Welcome to my channel A V channel.
Hi అండి, ఏవి దుర్గమ్మ వంటల్లో ఈరోజు స్పెషల్ బెల్లం రొట్టెలు చేసుకుందాం రండి. ఎలా చేసుకోవాలో చూద్దాం. ఒక కప్పు బెల్లం, రెండు కప్పులు పిండి. బెల్లాన్ని కొంచెం వాటర్ వేసి బెల్లం కరిగేదాకా పొయ్యి మీద పెట్టి ఉడికించుకొని తర్వాత చూపిస్తాం. బెల్లం ఇట్లా పొయ్యి మీద పెట్టి ఉడికించుకుందాం. కప్పు బెల్లానికి హాఫ్ కప్పు వాటర్ వేసి బాయిల్ అయిన బెల్లం అంతా కరిగిన తర్వాత మనం జా టీ జాలీలో వేసుకొని నీళ్ళను సపరేట్ చేద్దాం. దానిలో ఏమైనా మట్టి కానీ ఉసుక కానీ ఉంటే మనకి తినేటప్పుడు తగలకుండా ఉండటానికి చాలా జాగ్రత్తగా ఉండాలి. రాళ్ళు కూడా వస్తూ ఉంటాయి, చూసుకోవాలి. అలాంటివి కరిగితే చాలు, బాగా ఉడకాల్సినంత అవసరం ఏం లేదు. బెల్లం బెల్లం కరిగించుకొని వడపోసుకొని గిన్నెలో వేసుకున్నాం. ఇప్పుడు పిండి కలుపుకుందాం. కొంచెం సాల్ట్ వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. తీపిలోనైనా కొంచెం సాల్ట్ వేసుకోవాలి ఖచ్చితంగా. అట్లా వేసుకుంటేనే ఆ టేస్ట్ వేరే ఉంటుంది. పిండి వేసుకుందాం. చూడండి ఎంత చక్కగా కలిసిందో పిండి, చాలా బాగా వచ్చింది. కరెక్ట్గా మనం ఒక కప్పు బెల్లానికి హాఫ్ కప్పు వాటరు, రెండు కప్పులు పిండి కరెక్ట్గా సరిపోద్ది. మీరు ఇంకా వేరే కొలత పెట్టవలసిన పనే లేదు, చాలా బాగా వస్తాయి. దీంట్లో బాగా నెయ్యి వేసుకొని మంచి కాల్చుకుందాం. కాల్చుకునేటప్పుడు చూపిస్తా. చూడండి ఎంత చక్కగా వస్తున్నాయి. ఇట్లా రుద్దుకోవాలి. రుద్దుకొని ఒక దగ్గర పెట్టుకొని మంచిగా కాల్చుకోవాలి. చాలా బాగుంటాయి. ఇలా చేసుకొని చూడండి, వారం రోజుల దాకైనా ఉంటాయి. ఇట్లా రుద్దుకొని మంచిగా కాల్చుకుంటాయి. హాయ్ అండి, చూడండి ఇట్లా కాల్చుకోవాలి. నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకొని రెండు వైపులు మంచిగా కాల్చుకోవాలి. చూడండి ఎంత చక్కగా కాలుతుందో, మంచి రంగు వచ్చింది. రెండు వైపులా నెయ్యి వేసుకొని కాల్చుకోవాలి. చాలా బాగుంటుంది. చిన్నపిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. రొట్టెలు తినని వాళ్ళు ఉంటే బెల్లం వేసుకొని చేసుకొని తిన్నారనుకో, మళ్ళీ మళ్ళీ తినాలనిపించిద్ది. అంత బాగుంటాయి, చాలా బాగుంటాయి. మేము చిన్నగా ఉన్నప్పుడు మా అమ్మమ్మ చేసేది. మా అమ్మమ్మ చేసి పెడితేనే మేము దాన్ని బట్టి మళ్ళీ మేము చేసుకోగలుగుతాం. చాలా బాగుంటుంది ఇట్లా చేసుకోండి.
హాయ్ అండి, బెల్లం రొట్టెలు రెడీ. చూడండి ఎంత చక్కగా వచ్చినాయో. మీరు కూడా ఇలా చేసుకొని తిని చూడండి, హెల్త్కు చాలా మంచిది. గోధుమ పిండి మంచిదే కదా, అదేవిధంగా బెల్లం కూడా మంచిదే, నెయ్యి కూడా మంచిదే, చాలా బాగుంటాయి. మీరు ఇలాగే చేసుకొని చూడండి. ట్రై చేసి మీరు నాకు కామెంట్ సెక్షన్లో పెట్టండి ఎలా ఉన్నాయో. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.